తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రోతలకి నమస్కారం. ఈరోజు చదవబోయే కథ సమాజం కోసం ఒక అడుగు. రచన పఠనం వి శారద. ఇది మన తెలుగు కథలు డాట్ కామ్లో ప్రచురించడం జరిగింది. ఇక విందామా? అమ్మా, ఈరోజు నుంచి కాలేజీకి వెళ్ళట్లేదు. ఎందుకే? ఉద్యోగం వదిలేసి ఏం చేద్దామని? తల్లి పార్వతి అడిగింది ఆదుర్దాగా. నువ్వు కంగారు పడకు, ఒకటి రెండు సంవత్సరాలు పల్లెటూరులో ఉండి నేను చదువుకున్న సబ్జెక్ట్కి న్యాయం చేస్తాను అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది సమీర. సమీర పట్టుదల తెలుసు కాబట్టి పార్వతి ఏం మాట్లాడలేకపోయింది. పార్వతీ రామచంద్రుల ఏకైక కూతురు సమీర ఎంఏ సోషియాలజీ చదివింది. ఎంఫిల్ కూడా చేసి పట్నం కాలేజీలో లెక్చరర్గా చేరింది. కాలేజీ స్టాఫ్ రూమ్లో లంచ్ టైంలో వాడి వేడి చర్చలు జరుగుతూ ఉంటాయి. ఒకళ్ళు అవునంటే ఇంకొకళ్ళు కాదంటారు. ఈ వాదోపవాదాలు ఒక కొలిక్కి రాక మళ్ళీ మర్నాడు కూడా జరుగుతుంటాయి. అలా వాదోపవాదాల ఫలితమే సమీర కాలేజీ మానేయడం. ఒకరోజు జరిగిన చర్చల్లో కెమిస్ట్రీ లెక్చరర్ కిరణ్ అన్నాడు, సమీర్ గారు, మీరు చదువుకున్న చదువుకి చేస్తున్న ఉద్యోగానికి ఏదైనా సంబంధం ఉందా? మీరు పల్లెటూర్లలో ఉండి అక్కడ ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాల్సింది పోయి ఇక్కడ ఈ టౌన్లో స్థిరపడిపోయారు. అవునులేండి, పల్లెటూర్లకు వెళ్ళడానికి ఎవరికి మాత్రం ఇష్టం ఉంటుంది అంటూ మాటలతో రెచ్చగొట్టాడు. దాంతో సమీర్కి చాలా కోపం వచ్చింది. నేను అక్కడ ఉండలేనని అనుకుంటున్నారా? నేను అక్కడ ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తాను. మీరే ఒక పల్లెటూరిని సెలెక్ట్ చేయండి. అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజల్ని చైతన్యవంతులను చేస్తాను. నాకు ఇక్కడ ఉద్యోగం వచ్చింది కాబట్టి ఇక్కడే ఉండిపోయాను, అంతే తప్ప నేను చేయలేనని అనకండి అంటూ ఎర్రబడ్డ మొహంతో కోపంగా అంది సమీర. వాతావరణం వేడెక్కుతోందని తోటి లెక్చరర్లు వారించినా ఇద్దరూ తగ్గలేదు. అప్పటికప్పుడు సమీర కాలేజీకి లాంగ్ లీవ్గా అప్లై చేసింది. తనకు సహాయంగా తల్లిని తీసుకుని శ్రీకాకుళం జిల్లాలో వెనకబడ్డ మారుమూల గ్రామమైన రామాపురాన్ని ఎంపిక చేసుకుని అక్కడికి బయలుదేరింది. తనకు కావలసిన సామాన్లన్నీ ప్యాక్ చేయించుకుంది. ఆ ఊరి ప్రెసిడెంట్తో ముందే మాట్లాడడంతో ఆయన ఇంటిలోనే బస ఏర్పాటు చేశాడు. సమీర ముందు స్కూల్కి వెళ్ళింది. అక్కడ పిల్లల సంఖ్య తక్కువగా ఉండడంతో స్కూల్కి రాని పిల్లల తల్లిదండ్రులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది.
చదువు యొక్క ఆవశ్యకత, విద్య ఎంత అవసరమో వాళ్ళకు ఉదాహరణగా చెప్పింది. ముందు ఎవ్వరూ వినలేదు. కానీ సమీర్ పట్టుదల చూసిన తర్వాత, ఒక ఆడకూతురు మన కోసం ఎంత కష్టపడుతుంటే మన పిల్లల్ని స్కూల్కి పంపించలేమా అనుకుని అందరూ స్కూల్కి పంపడం మొదలెట్టారు. అలా ఒక సమస్య తీరింది. ఒకరోజు ప్రెసిడెంటు, ఇన్ని రోజుల నుంచి మేం చేయలేని పనిని నువ్వు చేసి చూపించావు. నీకు ఏ విధమైన సహాయం కావాలన్నా నేను నీ వెంటే ఉంటాను. మా ఊరిని బాగా అభివృద్ధి చెయ్యమ్మా అన్నాడు. అలాగే బాబాయ్ గారు, నాకు కావాల్సింది అదే. ఏ ఒక్కరూ మారితే కాదు కదా, గ్రామం మొత్తానికి మారితేనే అభివృద్ధి సాధ్యం అవుతుంది. రేపు గ్రామ మహిళలతో మాట్లాడతాను, సరేనా అంది సమీర. మర్నాడు మహిళలందరినీ కలుసుకుని వయోజన విద్య, వ్యక్తిగత పరిశుభ్రత, శానిటరీ నాప్కిన్స్పై అవగాహన కల్పించింది. స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసింది. కిరణ్ ఎప్పటికప్పుడు సమీర చేస్తున్న అభివృద్ధి గురించి తెలుసుకుంటూనే ఉన్నాడు. సమీర తల్లి పార్వతితో చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి సమీర్ను పొగుడుతుంటే ఎంతో సంతోషంగా ఉంది. అమ్మా, ఈ అమ్మాయి వల్లే మా పిల్లలు నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకుంటున్నారు. మేము కూడా వయోజన విద్య ద్వారా చదువు యొక్క విలువ తెలుసుకున్నాం. దీనికి అంతటికీ కారణం మీ అమ్మాయి గారే అంటూ సంతోషంగా చెప్పారు. జిల్లా కలెక్టర్తో చెప్పి ఊళ్ళో వయోజన పాఠశాలకి ఒక టీచర్ని కూడా అపాయింట్ చేయించింది. చదువు యొక్క ఆవశ్యకత గురించి చెప్పి మగవారిని కూడా పాఠశాలకు వచ్చేటట్టు చేసింది. అందరూ వ్యవసాయం మీదే ఆధారపడకుండా పది మందిని కలిపి గ్రూప్గా ఏర్పాటు చేసి వారి చేత కుటీర పరిశ్రమలు పెట్టడానికి బ్యాంకు నుంచి రుణాలు మంజూరు చేయించింది. వాటర్ కనెక్షన్, పారిశుధ్యం, రోడ్లు అన్నీ ఆయా విభాగాల వారికి చెప్పి శాంక్షన్ చేయించింది. ఇప్పుడు గ్రామమంతా కళకళలాడుతోంది. చూస్తుండగానే రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ సమీర్కి కాలం తెలియలేదు. ఒకరోజు కిరణ్ రామాపురానికి వచ్చాడు. ఏమండోయ్ సమీర్ గారు, నేను అనుకున్న దానికంటే మీరు చాలా అభివృద్ధి చేశారు, కంగ్రాచులేషన్స్ అన్నాడు. కిరణ్ చూసి ఆశ్చర్యపోయింది. మీరు ఎందుకు వచ్చారు? నా పని ఎంతవరకు వచ్చిందో చూడ్డానికి వచ్చారా అంది విసురుగా. అంత అవసరం లేదు, మీరు చేస్తున్న కృషి నాకు ఎప్పటికప్పుడు తెలుస్తోంది. మీరు ఎంత కష్టపడుతున్నారు అన్నది నాకు తెలిసింది. సారీ, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను అన్నాడు కిరణ్. పర్వాలేదు, నేను ముందు ఇబ్బంది పడ్డాను, కానీ రాను రాను ప్రజలందరూ నాకు ఎంతో సహకరించారు. అందరి సహకారంతో ఈ ఊరు ఇంత అభివృద్ధి చెందింది అంది మనస్ఫూర్తిగా.
రేపో మాపో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు, దానికి కారణమైన మీకు కూడా అవార్డు వస్తుంది. గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందిందో నేను ఫొటోస్తో కలెక్టర్ గారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాను. ఆయన తన కింద అధికారులను పంపి పర్యవేక్షిస్తారు అన్నాడు కిరణ్. అవునా, మీకు ఇవన్నీ ఎలా తెలుసు అంది ఆశ్చర్యంగా. ఎలా అంటే ఈ ప్రెసిడెంట్ మా మామయ్యే. ఈ ఊరిని అభివృద్ధి చేయాలనుకున్నాడు. కానీ ఎలా ముందుకు వెళ్ళాలో తెలియలేదు. నాతో చెప్తే నేనే కలగజేసుకుని వెనకుండి నేనే అన్నీ నడిపించాను. నాకు మీ పట్టుదల, మీ సిన్సియారిటీ తెలుసు కాబట్టి ఆ రోజు మిమ్మల్ని అలా రెచ్చగొట్టాను. వెరీ సారీ అండి అన్నాడు. అమ్మో, వెనకాల ఇంత నడిపారా? పోనీలేండి, నాకు కూడా చాలా తృప్తినిచ్చింది. నేను చదువుకున్న చదువుకి సార్థకత ఏర్పడింది. నా వలన ఒక గ్రామం మొత్తం అభివృద్ధి చెందిందంటే చాలా సంతోషంగాను ఆశ్చర్యంగాను కూడా ఉంది. నేను ఏ అవార్డులు వస్తాయని చేయలేదు, నా వంతుగా చేశాను. అలాగే ప్రతి యువత కూడా నడుం బిగిస్తే పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అని గాంధీగారు అన్నట్టుగా దేశ అభివృద్ధి మొత్తానికంతా చెందుతుంది అంది సమీర కిరణ్ హర్షధ్వానాల మధ్య.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.